మరి శ్రీ రమాదేవి మల్లిరెడ్డి గారి కుమారుడు వంశీరెడ్డి గారి జన్మదినం సందర్భంగా మనకు అన్నదాన వితరణ చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే వంశీరెడ్డి గారు ఇక్కడ eighth, ninth, tenth intermediate classes complete చేసుకొని ఒక ఎలక్ట్రీషియన్గా వెళ్ళి సమాజంలో తనకంటూ ఒక స్థాయిలో ఒక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు మీ అందరికీ, మీతో పాటు ఉన్న వ్యక్తి మీ అందరికీ అన్నదాన వితరణ చేస్తున్నారు. చాలా గొప్ప విషయం. తన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జరుపుకోవడం మాకందరికీ చాలా సంతోషకరంగా, ఆ అబ్బాయిని చూసినప్పుడు చాలా గర్వంగా ఉంది. సో మీరంతా హ్యాపీ బర్త్డే సాంగ్ పాడి హ్యాపీ బర్త్డే టు వంశీ అన్న అని విష్ చేయండి.
Thank you, childrens.
Okay Vamshi, wish you many more happy returns of the day. మీరు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, మరెంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని, నువ్వు ప్రతి ఒక్క రోజు ఆ, మంచి స్థాయికి ఎదుగుతూ వెళ్తే మేము నీ స్థాయిని చూసి గర్వపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వంశీ గారికి మీరంతా thanks చెప్పి భోజనం.